హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే అమావాస్య రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి. అమావాస్య రోజు మార్నింగ్ టు ఈవినింగ్ దాకా నా రొటీన్ అయితే వస్తూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అమావాస్య రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను ఏంటి అనేది కూడా ఈ వీడియోలో వస్తూ ఉంటుందండి. ఇంకా మార్నింగ్ ఇంటి బయటంతా కూడా నేను క్లీన్ చేసేసాను. ఇంకా నేను ఇల్లు తుడచాలన్నప్పుడు కొద్దిగా పసుపు ఉప్పు అయితే వేసేసి ఇల్లంతా కూడా క్లీన్గా తుడిచేస్తానండి. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ పోతుంది. అందువల్ల నేను ఈ విధంగా అయితే ఇల్లంతా కూడా క్లీన్గా తుడుస్తానండి. 2 రోజులకు ఒకసారి అలా తుడిచేస్తూ ఉంటాను ఇల్లు కూడా. ఎప్పుడు వారానికి 2-3 సార్లు తుడుస్తానండి. ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకునేసాను. ఇంకా లోపలైతే మా ఇంటికి ఇంకా గుమ్మడికాయ కొట్టే అవ్వ అయితే వచ్చి ఇంక ఇల్లంతా కూడా గుమ్మడికాయతో దిగదీసి ఇంటి ముందర ఈ విధంగా ఇంటి ముందర గుమ్మడికాయ అయితే కొట్టిస్తానండి. గుమ్మడికాయ, టెంకాయ, నిమ్మకాయ వాటితో వేసి ఈ పరిహారం నేను ప్రతి నెల నెల కూడా చేసుకుంటాను. ఈ అవ్వ ఇంకా మార్నింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇంకా మార్నింగ్ వచ్చి ఇంకా ఈ విధంగా దిగదీసేసి ఇంటి ముందర గుమ్మడికాయ అవన్నీ కూడా కొట్టేసి వెళ్ళిపోతుంది. ఇంక ఈ అవ్వ వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా వంటలు అవన్నీ కూడా స్టార్ట్ చేసుకుంటానండి. ఇంక మేము మధ్యాహ్నం దాకా అయితే ఉపవాసం ఉంటాం కదా ప్రతి అమావాస్యకి కూడా. అంటే మా మామకైతే ఆకేసి మధ్యాహ్నం 12 గంటలకైతే మేము పూజ చేస్తామండి ఇంట్లో. ప్రతి నెల అమావాస్యకు కూడా నేను ఇదే విధంగా చేసుకుంటాను. మా మామకి ఇంకా నేను వంటలు అవన్నీ కూడా చేసేసి ఇంకా నేను మా ఆయన ఇద్దరు కూడా ఉపవాసం ఉండి ఇంకా 12 గంటల పైన అయితే ఇంట్లో ఆకేసి మొక్కుతామండి. ఇంక మొక్కేసిన తర్వాత ఇంకా అవన్నీ కూడా తీసుకెళ్ళి ఇంకా కాకి అయితే పెడతాము. ఈ విధంగా నేను ప్రతి అమావాస్యకు కూడా నేను ఇదే విధంగా పూజ చేసుకుంటానండి. ఇవన్నీ కూడా పాటిస్తాను. ఇంకా ఇంటి ముందర కూడా మనము నిమ్మకాయని కట్ చేసి ఆ పక్క ఈ పక్క పసుపు పూసేసి గడపకి అటువైపు ఇటువైపు పెడితే కూడా చాలా మంచిదండి. ఇంకా మార్నింగ్ నా దగ్గర కూరగాయలు అవన్నీ అయిపోయి ఉంటే ఇంక మా ఆయన దగ్గర తెప్పించుకున్నాను. టమోటాలు అవన్నీ కూడా ఫ్రెష్గా తెచ్చిచ్చాడు. ఇంకా ఉద్దిపప్పు అయితే నానబెట్టుకున్నాను. ఉద్దిపప్పు ఒక 3 గంటల సేపు అలా నానిందంటే మనకు వడ కూడా బాగా మెత్తగా అయితే వస్తుందండి. ఇంకా స్టవ్ అంతా కూడా నేను నైటే క్లీన్ చేసి పెట్టేశానండి. సామాన్లు అవన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా నేను కూడా స్నానం చేసుకుని వచ్చి అయితే ఇంకా వంటలన్నీ కూడా స్టార్ట్ చేస్తున్నాను. అట్టికాయ ఫ్రై అయితే చేశానండి. ఇంకా పాయసం చేయడానికి కొద్దిగా నెయ్యి వేసి సేమియాని కూడా బాగా వేయించేసాను. వేగిన సగ్గు బియ్యం ఉంటుంది కదండి, కొద్దిగా వాటర్ వేసి సగ్గు బియ్యాన్ని బాగా ఉడకబెట్టానండి. ఉడకబెట్టేసినాక నేను ఈ సేమియాని నెయ్యిలో వేసి బాగా ఈ సగ్గు బియ్యంలోకి అయితే వేసేసానండి. ఆ సేమియాని ఇంకా కావాల్సినంత కొద్దిగా పంచదార అయితే వేసుకున్నాను. ఇంకా పక్క ఉడుకుతూ ఉంది పాయసానికి అయితే. ఈ పక్క మునక్కాయ మామిడికాయ సాంబార్ అయితే చేశానండి. పాలు బాగా చిక్కగా కాంచుకొని ఇంకా దీంట్లోకి పాయసంలోకి అయితే పోసుకున్నాను. ఇంకా ఈ విధంగా పాయసం కూడా అయితే చేశానండి. ఇది చాలా బాగుంటుంది. మనం చిక్కగా పాలు పోసుకున్నామంటే కూడా చాలా బాగుంటుంది పాయసానికి. ఇంకా వడలు కూడా అయితే కాల్చేసానండి. వడలు మనం ఉద్దిపప్పు ఒక 3-4 గంటల సేపు బాగా నానిందంటే అప్పుడు మన వడ కూడా సాఫ్ట్గా మెత్తగా అయితే వస్తుంది. ఇంకా ఇవండి నేను చేసినటువంటి వంటలు అయితే. వడలు చేసేసి సాంబార్ చేశానండి. మునక్కాయ మామిడికాయ సాంబార్ చేశాను. రైస్ చేసేసి పాయసం చేశానండి. అరటికాయ ఫ్రై చేశాను. ఇంకా మా ఆయన మధ్యాహ్నం డ్యూటీ నుంచి వచ్చే లోపల ఇంకా నా వంటలన్నీ కూడా కంప్లీట్ చేసేసాను. ఇంకా మా ఆయన అయితే డ్యూటీ నుంచి వచ్చి ఇంకా ఆయన కూడా స్నానం చేసుకొని ఇంకా నేను ఆ లోపల ఆకేసి దేవుడి దగ్గర మొత్తం కూడా పెట్టేస్తానండి.
ఇంకా 3 ఆకులు అయితే వేసి ప్రతి నెల కూడా నేను 3 ఆకులు అయితే వేస్తాను. 3 ఆకులు వేసి ఇంకా నేను చేసినటువన్నీ కూడా 3 ఆకుల్లో కూడా పెట్టేసి ఇంకా దేవుడి దగ్గర దీపం అయితే పెట్టుకొని ఇంకా ఈ విధంగా పూజ చేసుకుంటానండి. ప్రతి అమావాస్య రోజు కూడా. ఇంకా మా మామకైతే మేము ప్రతి నెల ఈ విధంగా ఆకేసి దండం పెట్టుకుంటాము. పెట్టుకొని ఇంకా ఈరోజు మధ్యాహ్నం దాకా అయితే మేము ఉపవాసం అయితే ఉంటామండి. నా అమావాస్య పూజ అయితే ప్రతి నెల కూడా ఈ విధంగానే ఉంటుంది. ఇంకా దేవుడి దగ్గర కూడా అయితే పూజలు అవన్నీ కూడా బాగా చేసుకుంటూ ఉంటానండి ఓపికగా. ఇంకా దేవుడి దగ్గర పువ్వులన్నీ కూడా పెట్టి ఇంకా ధూపం అలంకరించుకొని ఇంకా మా ఆయన అయితే కొబ్బరికాయ కొట్టాడండి. ఇంకా నేను కూడా దేవుడికి అయితే హారతి అయితే ఇచ్చాను. ఇంకా మాకు మధ్యాహ్నం అమావాస్య పూజ అయితే ఇలా కంప్లీట్ అయిందండి. ఇంకా 3 ఆకులు వేశాను కదండి. ఇంకా 3 ఆకుల్లో నుంచి అయితే నేను కొద్ది కొద్దిగా అన్నం అయితే తీసుకొని ఇంకా మా పిల్లల దగ్గర ఇస్తానండి. వెళ్ళి కాకి అయితే పెడతారు, చాలా మంచిది ఇలా కాకి పెడితే. ఇంకా మా పాప అయితే తీసుకెళ్ళి కాకి అయితే పెట్టేసింది. ఇంకా తర్వాత మేము కూడా అయితే భోజనం చేసుకున్నామండి. ఇంకా మాకు ఈరోజు తిరుమలకి అయితే వెళ్ళడానికి మాకు నిన్న బయట టికెట్స్ అయితే తీసుకొని వచ్చుకున్నాం మేము. మాకు ఉగాది పండుగ రోజు 3:30కి దర్శనం అయితే వచ్చిందండి మార్నింగ్. అసలు నాకు నిజంగా ఎంత అసలు అదృష్టంగా భావించాను వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళడానికి. ఇంకా నైటే ఇంటి ముందరంతా కూడా క్లీన్ చేసుకునేసి ఇంకా ఇంటి ముందర ముగ్గులు అలా వేసుకున్నానండి. ఇలా రామచిలుకలు వేసుకొని ఇంకా మధ్యలో మామిడికాయలు అలా గుత్తులుగా ఉండేటట్టు అయితే ముగ్గు అయితే వేశాను. ఇంకా మార్నింగ్ మేము ఉన్నాం కదండి, ఉగాది పండుగ రోజు తిరుమలకి వెళ్తున్నాం కదా, ఇంక ఇంటి ముందర కూడా మనకి కలగా ఉండాలి కాబట్టి పండగ పూట ఇంకా నైటే మేము ఒక 7కి అలా నేను ఇంటి ముందరంతా కూడా ముగ్గులు వేసి ఇంకా కలర్స్ అన్నీ కొట్టేశానండి. ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. ఇంకా ఇల్లంతా కూడా మొత్తం కూడా క్లీన్ చేసేసానండి. ఇంకా తిరుమలకి వెళ్ళి ఇంకా కొంచెం అలసిపోతాం కదా, ఇంకా దర్శనానికి వెళ్ళేసి వచ్చి ఇంకా ఇల్లంతా కూడా మనం క్లీన్గా శుభ్రంగా చేసి పెట్టుకునేసి అంటే ఇంక వచ్చినా కూడా మనం ఏం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేకుండా ఇంక ఉన్నటువంటి సామాన్లు అవన్నీ కూడా క్లీన్గా కడిగేసి స్టవ్ అంతా కూడా క్లీన్గా కడిగి పెట్టేశానండి. కడిగేసి ఇంక పిల్లలు రెడీ చేసేసి ఇంకా నేను కూడా అయితే ఈ విధంగా రెడీ అయ్యాను. ఇది వచ్చి నారాయణపేట ప్యూర్ శారీ అండి, కాటను, చాలా బాగుంటుంది మెత్తగా మనకి. ఇంకా టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు కూడా మనకు కంఫర్ట్గా ఉంటుంది, ప్లస్ ట్రెడిషనల్గా కూడా ఉంటుందనేసి ఇంకా నారాయణపేట శారీని అయితే కట్టుకున్నానండి. ఇంకా మేమైతే తిరుపతికి అయితే బయలుదేరేసాము. ఇంకా తిరుపతి నుంచి ఇంకా పై కొండపైకి అయితే వెళ్తున్నాము. మేము వెళ్ళే లోపల అయితే 8:30 అలా అయిందండి. ఇంకా అలిపిరి దగ్గర 9 దాకే అయితే ఉంటుంది. 9 నుంచి క్లోజ్ చేసేస్తారు పైకి వెళ్ళడానికి బైక్లో అలా వెళ్తే. అంటే మేము బైక్లో వెళ్ళామండి. ఇంకా ఇక్కడైతే మొత్తం కూడా మనకి చెక్కింగ్ మొత్తం మన దగ్గర ఏమున్నా కూడా మొత్తం చెక్ చేసి మనకి కొండపైకి అయితే పంపిస్తారు. ఇంకా మీకు కూడా చూపిస్తున్నాను. ఇంకా నైట్ టైంలో చూడండి పైన శంకు చక్రాలు ఎంత బాగున్నాయో. ఇంకా తిరుమల వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి. ఇంకా నైట్ టైం తిరుమల ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. ఇంకా మేము పైకి అయితే బయలుదేరుతున్నామండి. ఇంకా ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.